I request Kolipaka Anu garu to come on to the dais. Municipal కార్పొరేషన్లో పనులు నిర్వహిస్తూ అనుశ్రీ చారిటబుల్ సొసైటీకి ఫౌండర్ మరియు జనరల్ సెక్రటరీగా పనిచేస్తున్నారు. అనుశ్రీ గారు గతంలో ఒక అనాథ ఆశ్రమంలో ఉంటూ అందులో ఉండే పిల్లలకు కౌన్సిలింగ్ ఇస్తూ కమిటీ మెంబర్గా చేశారు. మున్సిపల్ కార్పొరేషన్లో పనిచేస్తూ మొదట్లో ఇద్దరు అనాథ పిల్లలకు విద్యను అందించి తన ఆలోచనకు పునాది వేశారు. రెండు వేల రెండు వేల ఇరవై రెండు సంవత్సరం నుంచి ట్రస్ట్ ఫౌండర్గా ఉంటూ ఇరవై మంది విద్యార్థులకు విద్య, భోజనం, ఆరోగ్యంతో పాటు యోగా, మెడిటేషన్ పై అవగాహన కల్పిస్తూ ఆ పిల్లల భవిష్యత్తును తన భుజాల మీదకు తీసుకున్నారు. రాబోయే కాలంలో చాలా మంది పిల్లలకు విద్యను అందించి వారిని మంచి మార్గంలో నడిపించాలని అనుగారి కోరిక. ఎక్సలెంట్ ప్రొఫైల్ అండి. Can we have claps for Anu garu? Anu madam, short message.
Thank you ma'am, ఈ అవార్డు ఇచ్చినందుకు. ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ, నిఖిల్ సార్కి, అందరికీ చాలా థ్యాంక్ఫుల్. నేను మున్సిపల్లో జాబ్ చేస్తూ ఇద్దరు ఆర్ఫన్ స్టూడెంట్స్ని చదివించాను స్టార్టింగ్లో. అలా స్టార్ట్ అయిన నా పయనం ఇప్పుడు twenty to sixteen to twenty మెంబర్స్కి స్టడీ చెప్పిస్తూ, ఫుడ్, షెల్టర్ ఇప్పిస్తూ వాళ్ళని చదివిపిస్తున్నాను. వాళ్ళ ఫ్యూచర్లో మంచి మార్గంలో ఉండాలని అనుకుంటున్నాను. ఇలాగే ఇంకెవరైనా సపోర్ట్ చేస్తే ఇంకా చాలామందికి హెల్ప్ చేయాలని ఉంది. Thank you ma'am, thank you so much all.
Thank you madam.
I request uh, Satyanarayana sir garu to present a token of gratitude to Suhasini Pandit. Can we have clap, please? So thank you all the dignitaries. Please have your seats, sir.